ఈ దెబ్బలు తగిలితే ఏమి పరిస్థితి అని గవర్నమెంట్ హాస్పిటల్లో విచారించగా వాళ్ళు సో అండ్ సో అని చెప్పారు.
ఈరోజు మొట్టమొదటిసారిగా రెవెన్యూ డివిజనల్ ఏర్పడిన తర్వాత 8 మంది ఆర్డీఓలు వచ్చారు. మేము వాళ్ళు కూడా అప్పుడు విన్నవించాము, మీరు డివిజన్ స్థాయిలో విజిలెన్స్ అండ్ మానిటరింగ్ మీటింగ్ తప్పనిసరి పెట్టాలని చెప్పేసి. కానీ వాళ్ళకి పని ఒత్తిడో టైం చాలకుండా పెట్టలేకపోయినారు. మరి ఈరోజు మేడం గారు ప్రత్యేకించి తప్పనిసరి పరిస్థితిలో తన వంతు తన విధి నిర్వహణలో భాగమైన కార్యక్రమాన్ని ఎస్సీఎస్కు సంబంధించి జరపాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినందుకు మేడం గారికి పలమనేరు రెవెన్యూ డివిజన్ తరఫున మరి అన్ని మండలాలకు సంబంధించిన తహసీల్దార్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మేడం, ఈ పలమనేరు రెవెన్యూ డివిజనల్ పరిధిలో గత నెల జూన్ 11వ తేదీ గంగవరం మండలం మేడం, గుండుగల్ గ్రామంలో అక్కడ జాతర జరుగుతూ ఉండింది మేడం. ఈ జాతరలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మాల కులస్తులు గుడిలో ప్రవేశించినప్పుడు దీపారాధన చేస్తారంట మేడం. ఈ దీపారాధన తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అగ్రవర్ణస్తులు మొత్తం కూడా మీకు ప్రవేశము లేదు, మీరు రాకూడదు అని చెప్పేసి కొట్టి గాయపరిచి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయినారు మేడం. పోలీస్ శాఖ వారు కూడా డిఎస్పీ సార్ కూడా విజిట్ చేసినారు. ఎస్సీ కేసు నమోదైంది మేడం. అక్కడ పరిస్థితులు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే ఉంది మేడం. కొంత మీ ద్వారా పోలీస్ శాఖ వారు కూడా పర్యటన చేస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం మేడం. రెండోది వచ్చి బంగారపల్లి మండలంలో ఒక వారం రోజుల క్రితం మేడం, రామ్విలాస్ పాస్వాన్ అనే ఒక ఎస్సీ రైతును వాళ్ళ పొలంలోకి ఇతర కులస్తులకు సంబంధించిన మేకలు ప్రవేశించి వాళ్ళ పంటను నాశనం చేసినాయి మేడం. నాశనం చేస్తే అడిగినందుకు కత్తి తీసుకొని కత్తితో బాగా నరికేశారు మేడం. శీలపల్లి సిఎంసిలో ఆయన ఇప్పుడు చికిత్స పొందుతూ ఉన్నాడు మేడం. కేసు అది కూడా దర్యాప్తులో ఉంది మేడం. రాత్రి మేము పోయి నిన్న సాయంత్రం డిఎస్పీ గారిని కలిసినాము. సార్ వెంటనే ఆ గ్రామానికి వెళ్ళినారు. అబ్బాయిని కూడా నరికిన అతన్ని కూడా వీళ్ళు తీసుకొచ్చారు మేడం, అరెస్ట్ చేసినారు. నా వర్షన్ ఏమంటే ఇవి ఎందుకు ఎక్కువగా దాడి జరుగుతుందంటే మేడం, జస్టిస్ పున్నయ్య కమిషన్ నెల చివరి రోజు జరిగే సివిల్ రైట్స్ డేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఆ కార్యక్రమం జరిపే దాంట్లో విఫలమైంది మేడం. విఫలమైన దాంట్లో ఈ చట్టంలో ఏముంది అనేది ప్రజలకు తెలియడం లేదు మేడం. కాబట్టి ప్రతి మండలంలోనూ చివరి రోజు ఏదో ఒక ఎస్సీ గ్రామాన్ని కానీ ఎస్టీ గ్రామాన్ని కానీ తహసీల్దార్ గారు ఎంపిక చేసుకొని ఆయా మండలాల్లో ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సివిల్ రైట్స్ డే జరపాలని చెప్పేసి ప్రధానమైన అంశం మేడం అది. రెండోది ఏమిటంటే ఎన్ఆర్ఈజిఎస్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించి 2005 ఉపాధి హామీ చట్టం ప్రకారము 80 నుంచి 90% నిధులు వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పేసి చట్టం ఉంది మేడం. కానీ నిధులు వాళ్ళు ఖర్చు పెట్టడం లేదు మేడం. లేబర్స్ కూడా గుర్తించడంలో ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, టెక్నికల్ అసిస్టెంట్లు కావచ్చు, ఏపీఓలు, ఏపీడీలు మొత్తము విఫలమైనారు మేడం. వాళ్ళు కూడా మీరు లేఖ రాయడమో లేదో పనులు కల్పించే విధంగా మీరు దానిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది మేడం. బైపగారపల్లి పంచాయతీలో చెత్తపెంట ఉంది మేడం. ఎగ్జాంపుల్ మేడం, చెత్తపెంటకి పలమనేరుకి 35 కిలోమీటర్లు ఉంది మేడం. తెల్లారి 5 గంటలకే స్టార్ట్ అయ్యి 6:30కి ఇక్కడ సౌకుని ఒక ఏరియా ఉంది, ఎద్దుల సంత సర్కిల్లో, అక్కడ వచ్చి రోజు 30 నుంచి 40 మంది ఉంటారు మేడం. ఎవరన్నా పనికి పిలుస్తారేమో అని చెప్పేసి. మరి బడ్జెట్ ఏమో వేల కోట్లు ఉంది ఎన్ఆర్ఈజిఎస్లో. ఈ ఉద్యోగస్తులు ఆ ఎన్ఆర్ఈజిఎస్ శాఖకు సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు 30 నుంచి 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు వలస వెళ్తూ ఉంటారు మేడం. మేము చాలాసార్లు ఎంపీడీఓ గారు కూడా చెప్పినాం మేడం. ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇచ్చినాం మేడం. దానిపైన వాళ్ళు చర్యలు తీసుకోలేదు మేడం. పంచాయతీలో దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ ఉంది మేడం. అడవిలోనే ఉంది మేడం ఆ ఊరు. అక్కడ మొత్తము వాళ్ళకి సంబంధించిన ఇండ్లు మేడం, వర్షం వస్తే మొత్తం పూర్తిగా ముద్దయిపోతుంది, ఇండ్లోకి నీళ్ళు వస్తాయి మేడం. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కంప్లైంట్ చేసాం మేడం. వాళ్ళ ఇండ్లు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, ఒకవేళ వర్షం వస్తే కూడా వాళ్ళ అడవిలోకి ఎన్నా వెళ్ళాల్సింది మేడం, చెట్లు దగ్గర, అలాంటి పరిస్థితి ఉంది మేడం. ఆ విలేజ్ని కూడా మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది మేడం.
వాళ్ళకి ఇల్లులు లేవా? అంటే
ముందు ఎప్పుడు ఇచ్చారు మేడం, ఒక 50 ఏళ్ళకు ముందు ఎప్పుడు ఇండ్లు మొత్తం డ్యామేజ్ అయిపోయి నీళ్ళు వచ్చి ఇంట్లోనే వచ్చేస్తాయి మేడం.
ముందర ఇచ్చారు. ఆ!
పైన వాన కురిస్తే కిందకు వచ్చేస్తాయి, అట్లా ఉంది మేడం పరిస్థితులు.
Okay, thank you, thank you.
గతంలో జరిగిన ఇష్యూస్ ఏం లేదు కాబట్టి మనము వాటిని డిస్కస్ చేయడం లేదు. ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతుంది డివిజన్ లెవెల్లో మీటింగు. అన్నీ కూడా మనం మినిట్స్ నోట్ చేసుకొని నెక్స్ట్ మీటింగ్లో వీటన్నిటికీ కూడా యాక్షన్ టేకన్ ఏమేమి తీసుకున్నాము అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో కూడా అంతా చదివి వినిపించడం జరుగుతుంది.
తర్వాత 2 చోట్ల మళ్ళీ మీటింగ్ కూడా జరిపించడం జరిగింది మేడం. వీళ్ళకి కూడా ఇన్ఫామ్ చేశాము, వాళ్ళ సమక్షంలోనే జరగడం జరిగింది. ఇదివరలో మొదటిసారిగా ముసలిమడి గ్రామంలో చేశాం మేడం. లాస్ట్ మంత్ అయితే దండుమిట్ట దగ్గర ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీటింగ్ కండక్ట్ చేశాం మేడం. ఎక్కువ మంది కూడా వచ్చారు. అందరి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంటు రావడం వల్ల అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం మేడం. అక్కడ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని వాళ్ళు మా దృష్టికి తేవడం జరిగింది. దాని మీద కూడా దృష్టి సారించాం మేడం. అదేవిధంగా ప్రతి నెల కూడా ఇంకా జరగబోయే విషయాలన్నీ కూడా వీళ్ళతో కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎస్సీ ఎస్టీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని గుర్తించి త్వరితగతిన పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటాం మేడం.
తహసీల్దార్ని. నేను వచ్చిన తర్వాత మారుతివారిపల్లి హరిజనవాడలో సదుం మండలంలో సివిల్ రైట్స్ డే కండక్ట్ చేశాము. అందులో ముఖ్యంగా ఏమంటే గ్రేజింగ్ గ్రౌండ్ 100 ఎకరాల దాకా ఉంది. అది ఎస్సీ ఎస్టీలు చేసుకుంటా అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి నిలిపేస్తున్నారని ఆరోపణ ఉంది. అది ఒకసారి వెరిఫై చేసి ఈసారి క్లాసిఫికేషన్ చేంజ్ చేసి దాన్ని అసైన్మెంట్ కమిటీలో పెట్టిస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మారుతివారిపల్లిలో బరీల గ్రౌండ్ లేదంట వాళ్ళకి. ఇమ్మీడియట్గా ప్లేస్ని వెరిఫై చేసి సర్వే చేయించి వాళ్ళకి బరీల గ్రౌండ్ అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా సదుం మండలంలో ప్రతి నెల ఎస్సీ ఎస్టీ గ్రామాలు హ్యాబిటేషన్స్ ఎక్కడున్నాయో అక్కడ సివిల్ రైట్స్ డే కండక్ట్ చేసి ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము త్వరితగతిన సమస్యల పరిష్కారం చేస్తామని చెప్తున్నాం.
Anganwadi teacher SC లేడీని ఆ గ్రామస్తులు కొట్టి వారం రోజులు పుంగనూరు హాస్పిటల్లో ఉంది సార్. అమ్మాయి కేసు బుక్ అయింది.
అంగన్వాడీ టీచరా?
అంగన్వాడీ టీచర్ మేడం, ఆమె పేరు మర్చిపోయినాను సార్. వాళ్ళ భర్త పేరు సురేష్ సార్. అప్పుడు మీరు లేరా సార్ అక్కడ?
లేదు లేదు,
అంటే మీరు కొత్తగా వచ్చినారు.
ఈ మధ్య వచ్చారులేండి.
సరే సరే సార్. అది ఇంకా కేసు పెండింగ్లో ఉండదు సార్. అక్కడ వేరే క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ అమ్మాయి అంగన్వాడీ టీచర్, ఈమె
మధు.
ఎస్సీ సార్ ఆమె. కాబట్టి ఆమెనే ఆ ఊరోళ్ళు తరచూ దౌర్జన్యం చేయడము, నువ్వు పలానా కులము, నువ్వు వెళ్ళిపోని చెప్పి కొట్టి తిట్టి హింసించి కేసు బుక్ అయింది సార్. అది కొంత మానిటరింగ్ చేయండి సార్.
నేను పర్సనల్ చేస్తాను.
ఈరోజు పలమనేరు డివిజన్ స్థాయిలో షెడ్యూల్డ్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్కి సంబంధించి డివిజన్ లెవెల్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో అట్రాసిటీస్ సంబంధించి ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ఏమైనా అట్రాసిటీస్ ఫేస్ చేస్తున్నారా అని చెప్పడం జరిగింది. ఈ మీటింగ్కి ఉద్దేశించి శివాడి గోవింద్ మనకు ఎన్జిఓ, ఆయన ఒక మెంబరు మన కమిటీలో. ఆయన దాదాపుగా
గుండుగల్ మేడం.
గుండుగల్లులో ఒక టెంపుల్ ఎంట్రీ, ఎస్సీస్కి టెంపుల్ ఎంట్రీ లేదని చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని ల్యాండ్స్ కూడా అదర్స్ అంటే ఓసీ వాళ్ళు చేసుకుంటున్నారు, బట్ వాళ్ళకి డికేటి పట్టాలు ఉన్నాయి, ఎస్సీస్ మాత్రం చేసుకుంటున్నారు. అటువంటి ఇష్యూస్ ఉన్నాయి, కొంత ఎంక్వైరీ చేసి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఎస్సీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా కూడా ప్రపోజల్స్ పంపించి డీకేటి పట్టాలు ఇప్పించడం జరుగుతుంది. తర్వాత ఇంకా మనకు చాలా మంది మెంబర్స్ ఏమంటున్నారంటే అన్టచబిలిటీ ఎక్కువ ఉంది, హిందూ దేవాలయాల్లో ఎస్సీస్కి ఎంట్రీ చేయించడం లేదు అని చెప్పడం జరిగింది. ఇది కూడా డిఎస్పీ గారితో ఈరోజు ఎస్పీ గారు రావడం వల్ల డిఎస్పీ గారు ఇక్కడ అందుబాటులో లేరు. డిఎస్పీ గారితో మాట్లాడి వీటినన్నిటినీ కూడా ఇష్యూస్ ఏదన్నా ఎక్కడున్నా కూడా, ఏ మండల్లో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా కూడా అంత అన్టచబిలిటీ అనేది నేరము కాబట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.